హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు మనం చూడబోతున్న అంశం ఏమిటంటే క్రెడిట్ కార్డు వినియోగం గురించి. ఎందుకంటే ఇప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళలో చాలామంది క్రెడిట్ కార్డులు వాడుతూనే ఉన్నారు. ఈ బ్యాంకింగ్ సిస్టంలో డిజిటల్ కరెన్సీస్ వచ్చిన తర్వాత మనం కాగితాల కరెన్సీ యొక్క విలువ, వాటి వాడకం తగ్గింది. ఇప్పుడు ముఖ్యంగా అందరూ ప్లాస్టిక్ కరెన్సీ మీద ఎక్కువ ఆధారపడిపోతున్నారు. అందులో భాగంగా క్రెడిట్ కార్డుల వినియోగం ఎక్కువగా ఉంది. ఎందుకంటే మన యొక్క ఆర్థిక పరిస్థితి బాగుంటే ప్రతి బ్యాంకు వాడు మనకు వచ్చి క్రెడిట్ కార్డు కావాలా, క్రెడిట్ కార్డు కావాలా అని మనల్ని డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు, క్రెడిట్ కార్డులు ఇస్తూ ఉంటారు. అయితే ఈ క్రెడిట్ కార్డు తీసుకున్నప్పుడు దాన్ని వాడకం అనేది విషయం మనం చాలా అర్థం చేసుకోవాలి. అప్పుడే అది మనకు లాభదాయకం, లేకపోతే మనం చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ క్రెడిట్ కార్డులు వాడటం ఎంత సులభమో వాటితో వచ్చే సమస్యలు కూడా అంతే అధికం. ముఖ్యంగా క్రెడిట్ స్కోరు ఎంతో కీలకంగా మారుతున్న ప్రస్తుత తరుణంలో వీటితో ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అవి మన స్కోరును అమాంతం తగ్గించేస్తాయి. సపోజు చెల్లింపులు ఆలస్యం చేస్తే ఏమవుతుంది? క్రెడిట్ కార్డు బిల్లుల్ని సకాలంలో చెల్లించాలి, లేకపోతే ఆలస్యపు రుసుములు, అధిక వడ్డీ విధిస్తాయి. ఒక్క చెల్లింపు సకాలంలో చేయకపోయినా క్రెడిట్ బ్యూరోలకి ఆ విషయం నివేదిస్తాయి. ఫలితంగా స్కోరు తగ్గుతుంది. కాబట్టి గడువు తేదీకి ఒక రోజు ముందే నేరుగా ఖాతాలో నుంచి బిల్లు చెల్లించే ఏర్పాటు చేసుకోవాలి. ఇది నెంబర్ 1. కనీస మొత్తం అనేది ఇంకొక విషయం. అంటే బిల్లులో కనీస మొత్తమే చెల్లిస్తూ వెళ్తే ఇక ఆ బాకీ ఎప్పటికీ తీరదు. మిగిలిన బాకీపై వడ్డీ పెరుగుతూనే ఉంటుంది. ఇది క్రెడిట్ స్కోర్ను తగ్గించే ఆస్కారం ఉంటుంది. ప్రతి నెల పూర్తి బాకీని చెల్లించేందుకు ప్రయత్నించాలి. ఇలా సాధ్యం అనుకుంటేనే కార్డును వాడాలి. ఓకే, నెక్స్ట్ పాయింట్, పూర్తిగా వినియోగిస్తే. క్రెడిట్ కార్డు పరిమితిని పూర్తిగా ఉపయోగించటం అంటే స్కోర్ తగ్గించుకున్నట్లే. పరిమితిలో 30% మించి ఎట్టి పరిస్థితుల్లోనూ వాడొద్దు. ఉదాహరణకి మీ కార్డు పరిమితి 1,00,000 రూపాయలు ఉంటే 30,000కు మించి కొనుగోలు చేయకూడదు. ఇదొకటి. నెక్స్ట్, కార్డులను రద్దు చేస్తే ఏమవుతుంది? చాలా రోజుల నుంచి వాడుతున్న కార్డులను రద్దు చేయటం వల్ల మీ క్రెడిట్ చరిత్ర తొలగిపోతుంది. ఇది మంచిది కాదు. పాత కార్డులను కాకుండా కొత్తగా తీసుకున్న వాటిని రద్దు చేయటం ఉత్తమం. కార్డు కొనుగోళ్లకు సంబంధించి నెల నెల వచ్చే స్టేట్మెంట్లను ఖచ్చితంగా తనిఖీ చేయాలి. ఏమైనా తప్పులుంటే బ్యాంకును సంప్రదించాలి. క్రెడిట్ నివేదికలోనూ క్రెడిట్ కార్డు చెల్లింపులకు సంబంధించిన వివరాలు పరిశీలించాలి. లోపాలుంటే క్రెడిట్ బ్యూరోలకి ఆ విషయం తెలియజేయాలి. ఈ విధంగా క్రెడిట్ కార్డు తీసుకునేటప్పుడు పలు జాగ్రత్తలు తీసుకుంటే క్రెడిట్ కార్డు వాడేటప్పుడు ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనకి అనవసర భారం పడదు. దానివల్ల మనకి సకాలంలో ఫండ్స్ని ఏర్పాటు చేసుకునే వీలు కలుగుతుంది. కాబట్టి క్రెడిట్ కార్డుని వాడేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే క్రెడిట్ కార్డులను వాడుతున్నా లేదా వాడాలనుకుంటున్న మీ ఇతర ఫ్రెండ్స్కి కూడా ఈ విషయాలను షేర్ చేయండి. ఓకే, మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇటువంటి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలు నా నుంచి ఎక్స్పెక్ట్ చేయండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.